జుట్టు ఒత్తుగా పెరిగితే ఎంత అందంగా ఉంటుంది. మరి ఒత్తైన జుట్టు కోసం ఇలా చేసి చూడండి. మెంతాకుని పేస్ట్గా చేసి జుట్టుకి పట్టించండి. అరగంట తర్వాత తలస్నానం చేయండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే మీ జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఏజింగ్ వల్ల ముఖం పైన ముడతలు పడుతూ ఉంటాయి. ఆ ముడతలు పోవడానికి ఈ చిట్కా. శనగపిండి ఇంకా పెరుగు రెండింటితో ప్యాక్ తయారు చేసి ఫేస్కి ప్యాక్లా వేసేసుకోండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ పైన ముడతలు తగ్గుతాయి. ఎర్రటి పెదాలు ఎంతో అందంగా ఉంటాయి కదా. అయితే మీ పెదాలు నల్లగా ఉంటే వాటిని ఎర్రగా చేయొచ్చు. ఎలా అంటారా? రోజు పడుకోబోయే ముందు రోజ్ వాటర్లో కొద్దిగా గ్లిజరిన్ కలిపి మీ పెదాలకు అప్లై చేసి పడుకోండి. ఇలా చేస్తూ ఉంటే మీ పెదాలు నలుపు రంగు పోయి ఎర్రగా తయారవుతాయి. దగ్గు ఎక్కువగా వస్తుందా? అయితే ఇలా చేసి చూడండి. ఒక లవంగాన్ని బుగ్గన పెట్టుకోండి. దీని రసాన్ని మింగుతూ ఉంటే ఉపశమనం కలుగుతుంది. కొంతమందికి అరచేతులు పగులుతూ ఉంటాయి. ఆ పగుళ్ళు పోవడానికి ఈ చిట్కా. ముందుగా అరచేతులకు ఆలివ్ ఆయిల్తో మసాజ్ చేయండి. ఆ తర్వాత సున్ని పిండితో కడిగేసేయండి. ఇలా చేస్తే చేతులకున్న పగుళ్ళు తగ్గిపోతాయి. పసుపు ఇంకా కారం ఇలాంటివి నిల్వ చేసే అప్పుడు అవి త్వరగా పాడవకుండా ఉండడానికి అందులో కొద్దిగా ఇంగు కూడా కలిపితే ఎక్కువ కాలం పాడవకుండా ఉంటాయి.
Abhiruchi.